అధ్యక్షుడు ట్రంప్ అనారోగ్యం గురించి వదంతులు వ్యాపిస్తున్నాయి. ట్రంప్ చేతి మీద మచ్చలు, కాళ్లలో వాపుపై ఇప్పటికే ఆయన తీవ్ర అనారోగ్యం పాలయ్యారనే వార్తలు వినిపిస్తున్నాయి. దీనికి తోడు ట్రంప్ 24 గంటలు కనిపించకపోవడంతో ఆయన ఆరోగ్యం గురించి పుకార్లు వెల్లువెత్తాయి. ఏకంగా "Trump is dead, where is Trump" అనే వార్త సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. అయితే వైట్ హౌస్లో మనవడు, మనవరాలితో కలిసి ఉన్న ట్రంప్ ఫోటోలు బయటకు రావడంతో రూమర్లకు తెరపడినా అవన్నీ పాత ఫోటోలనే అంశం కూడా తెరపైకొచ్చింది. ఇక ట్రంప్ అనారోగ్యం ఏంటనే అంశంపైన అమెరికా వ్యాప్తంగా చర్చ జరుగుతోంది. మెడికల్ పరిభాషలో సివిఐ అని పేర్కొనే క్రానిక్ వీనస్ ఇన్సఫిషియన్సీ సమస్యతో అధ్యక్షుడు బాధపడుతున్నారనే వార్తలు వస్తున్నాయి. ఈ సమస్యపై అమెరికన్ డాక్టర్ మిమీ క్వాంగ్ స్పందించారు. సిరల్లోని చిన్న కవాటాలు రక్తాన్ని గుండె వైపు పంపడంలో సరిగ్గా పనిచేయకపోవడం వల్లే ఈ సమస్య తలెత్తుతుందని, ఫలితంగా రక్తం కాళ్లల్లో పేరుకుపోయి వాపు వస్తుందని తెలిపారు. దానివల్లే ఇప్పుడు కూడా చేతిపై గాయం అయ్యుండొచ్చని ఆమె అభిప్రాయపడ్డారు. ఓ హెల్త్ సెంటర్ బ్లాగ్లో ఆమె స్పందిస్తూ అమెరికాలోని ప్రతి ముగ్గురిలో ఒకరికి ఈ సమస్య ఉందని, సమస్య ఎంత తీవ్రంగా ఉందనే దానిని బట్టి పరిణామాలు ఉంటాయని తెలిపారు. ఈ సమస్య ఉన్నవారిలో కాళ్ల వాపు ఉంటుందని, సమస్య తీవ్రమయ్యే కొద్దీ కాలి చర్మం మందంగా మారి పొడిబారి మంటలు పుడతాయని అన్నారు. పరిస్థితి ఇంకా దిగజారితే కాలికి మానని గాయమయ్యే ప్రమాదం ఉందని, అదే పరిస్థితి గనక వస్తే కాలు తీసేయడం తప్ప మరో మార్గం లేదని ఆమె వ్యాఖ్యానించారు. ట్రంప్ ఆరోగ్యంపై వస్తున్న వదంతుల్లో వాస్తవం లేదని వైట్ హౌస్ ప్రకటించింది. రోజు వందలాది మందితో అధ్యక్షుడు షేక్ హ్యాండ్ ఇవ్వడం వల్లే చేతి మీద కాస్త ఒత్తిడి పడిందని, లోపల పెద్ద సమస్య ఏం లేదని తెలిపింది.